Hello friends, welcome back to Simple Seenu. Dasara నాడు ట్రిప్ పోయింటిమి మేము. ఆ ట్రిప్ వీడియో అయితే వేస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది మేము పోయిండే ప్లేస్ అయితే. నేను మా డాడీనే పోతా ఉండము, మేము ఇద్దరినే చూపిస్తా ఉండము అనుకోదండ, ఫ్యామిలీ అంతా పోతా ఉండము. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మేము పోతా ఉండే ప్లేస్ వచ్చేసి HogenakkalFalls. నేను మా డాడీ గాడిలో పోతా ఉన్నాము. గాడిలో పోతుంటే ఫుల్ హ్యాపీగా ఉంది. పిల్లోళ్ళు, మా బావ, మా అత్త, మా అమ్మ, నా చెల్లెలు కార్లో వస్తుండారు. కార్లో ప్లేస్ చాలేలే అనేసి నేను మా డాడీ గాడిలో పోతా ఉండాము. ఇతో ప్లేస్ బాగుండే రొంచోపు నిలిపింటి ఘాట్ సెక్షన్ అనేసి నేను కూడా హెల్మెట్ వేసుకుంటాను. అప్పించోపు వేసుకొనే ఉండే. నేను హెల్మెట్ వేసుకునేదే ఫస్ట్ టైము. తల మీద ఏమో ఉండేట్లుంది అనేసి మా డాడీకి చెప్తా ఉండను. వేసుకో మా ముందర ఘాట్ సెక్షన్ చాలా అనేసి చెప్తా ఉండరు. నేను మా డాడీ ఇడిచినోడు 8 o'clock అయ్యిండే, వీళ్ళు ఇడిచినోడు 8:30 అయిందంట. మేము ఫస్ట్ వచ్చేసి వీళ్ళు కార్లో స్వీట్గా వస్తారని మేము ముందుగా ఇడిస్తుంది. ఇట్లా జాగాలో ఉండాము అనేసి లొకేషన్ పంపించింది. ఈ ప్లేస్ బాగుండే అనేసి నేను మా డాడీ దిగేసి అమ్మ చిత్రాన్నము ఉప్పిట్టయితే చేసిండే తింటా ఉన్నాము. వీళ్ళు కూడా వచ్చి నేను మా డాడీ తినిందాయా, నేను మా డాడీ పోతాము, వీళ్ళు తినేసి వస్తారు. వాళ్ళు కార్లో బిర్నా వస్తారనేసి మేము పోతా ఉండాము. మాకిన్నా ముందుగా పోయి ఆడుండరు. నీళ్ళు చూసి ఆడాడ నిలిపిండ్రి, మేము కూడా నిలుపుతుంది. ఆ నీళ్ళు చూస్తా ఉంటే చాలా బాగుండే. ఫిష్ అయితే ఫిష్లు చాలా ఉన్నాయి అతవా. నీళ్ళు చూడండి ఆ ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తాండాయో. దీంట్లో అంతా ఫిష్లు ఉన్నాయి. ఇంతే కాదు ఇంకా ముందుకుంది. మేము ఇత చూసి నీళ్ళు చూసి నిలిపిండేది. ఈడ వెరైటీ వెరైటీ ఫిషెస్ అంతా సిక్తాయి. ఈ నీళ్ళ దిగింటే అన్ని ఫిష్లే వస్తుండాయి, కాళ్ళకు కూడా కరుస్తాండాయి. ఆనేకల్ ఇంకా హొగేనక్కల్కి 100 కిలోమీటర్స్ అయితే అవుతుంది. ఆడ ఫిష్లు బాగుంటాయి కదా, ఫిష్లు ఫేవరెట్ ఎవరు ఉంటారో వాళ్ళైతే ఆడిపోతే ఫుల్ ఎంజాయ్ చేసుకొని తినచ్చు.
హే చిన్ని, ఏం చెప్పు, హెల్మెట్ వేసుకోండి. ఫిష్లు తినేయకుండా తలకాయ.
చేపలు పులుసు తినాలనేసి చేపలు పడుతున్నారు.
బాబా హెల్మెట్ ఏమిటి చెప్పు, హెల్మెట్ ఏమిటి చెప్పు వేసుకోండి. నీళ్ళకి దిగినోడు చేపలు తలకాయ తినేయకుండా.
ఆ పక్క ఊరుందేమో కదా డాడీ, గాడీలంతా పోతా ఉండాయి. బోట్లన్నీ ఎక్కిచ్చేస్తాండారే గాడీలో. చూడు గాడీలో అంతా పోతా ఉంది బోట్ల. వదిలే డాడీ, ఇట్లే తీసుకొని పోతాను. బావా ఓయ్, చేపలు కావాలా?
ఇతవ ఫిష్లు చాలా బాగుంటుంది తినేదానికి. మేము ఫ్రెష్గా ఉండే ఫిష్లు అయితే తీసుకుంటా ఉన్నాము. ఫ్యామిలీ జొతల పోయిండేదానికి మేము ఒకరికి ఒప్పిస్తా ఉన్నాము. అటు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. మేము తీసేసి పోత్మి. చేపల పులుసు, చేపల కబాబు, చికెన్ కబాబు, అన్న సాంబారు అయితే చెప్పింటి ఆర్డరు. మేము పై వచ్చేప్పటికే చేసి పెట్టింటారు. ఫ్రెష్ ఫిష్ అయితే తీస్తూ ఉన్నాము. హోటల్లో అంతా తినలే, మేము ఆర్డర్ అయితే ఇచ్చి.
చికెన్ కొట్టించి కబాబ్ చేసేది అన్వీకి, దానిష్కి, సిరికి. దానిష్ కబాబ్. నీకు బావా, నీకేం కావాలా? నీకు సిరి, నీకేం చెప్పు. ఫాలోయింగ్ మెట్కేంటి ఫాలో చేయండి ఏమునే. వచ్చి ఇంకేసారంటే కబాబు.
ఈ ఆంటీనే మాకు వంట చేసి పెట్టేది. మీరు వచ్చేది ఫోన్ చేయండి, ఉడుకుడు కబాబ్ వేస్తామని చెప్పి.
ఎంత టికెట్?
700 రూపాయలు ఒక కప్పు. ఇది తెప్ప.
కప్ప తినే హత్ర గుత్తుకో.
అంతా ఒకేత ఉడ్డుగా కూర్చొని అయ్యప్ప గదురుతాడు.
మీ ఫోన్లో మాతంతి, మేము మీ తంతి తీస్తాం. చిన్నమ్మ బాగుందా? తీస్తే. ఓయ్ ధని, Tanish, hi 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 bye hi bye.
ఈ బోట్లా ఎక్కేటప్పుడు సేఫ్టీగా వాళ్ళే కూర్చోబెడతారు చుట్లు. 5 మెంబర్స్ మాత్రం కూర్చోవాల అనేసి. ఈ ప్లేసెస్ అంతా చూపిస్తారు, చాలా బాగున్నాయి. మేము కూడా ఆ పక్క పోతాము, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ చెప్పు, సుస్తు అయిపోయింది బోట్లో పోయి. బోటింగ్ లో పోయి సుస్తు అయిపోయింది సిరి.
Identify this place.
ఇత బాడీ మసాజ్ అంతా చేస్తారు.
బొబ్బట్లు బొబ్బట్లు నాన్ వెజ్ తినుకున్నాడు బొబ్బట్లు. చేపలు.
ఇప్పుడే వచ్చాయన్నాం కదా.
ఏ నీళ్ళు ఆడుకొని తినేక బాబా. ఓయ్ నీళ్ళు ఆడుకొని తినేక బాబా.
మా దాటే.
నీళ్ళ రాళ్ళు ఉంటాయి, ఫిష్లు ఉంటాయి, కాళ్ళకంతా కరుస్తా ఉంటాయి. నాకి రెండు చెల్లిలేమో కర్షా అని కిర్చుకుంటి. రాళ్ళంతా ఉంటాయి, జార్ చాలా ఉంది, హుషారుగా ఉండాల. నేను మా డాడీ రెండు చెల్లెలు అయితే జారుతుంది, మా బాబు కూడా జారుతా ఉన్నాడా. మిస్ చేయకుండా నెక్స్ట్ పార్ట్ వేస్తాము. ఇది చాలా లెంత్ అయిపోతుంది అనేసి వీడియో మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.